ఇంకొక వార్త చూద్దాం. ఏం వార్త అంటే, గతంలో మొన్న బండి సంజయ్ కరీంనగర్ పార్లమెంటు పరిధిలో 10th class ప్రభుత్వ పాఠశాలలో చదివేటువంటి 10th class విద్యార్థులందరికీ నేను ఎగ్జామ్ ఫీజు పే చేస్తా అని మాట ఇచ్చి సొంతంగా ఇస్తా అని చెప్పిండు. ఇచ్చి ఆయన ఎంపీ ల్యాడ్స్ నుండి నిధుల కోసం మళ్ళా అప్పీల్ చేసి కలెక్టర్లకు లెటర్ ప్యాడ్ పంపిండు. ఆయన ఇంట్లోకెళ్ళి ఇచ్చేదేం కాదు, ఎంపీ కోటాలో వచ్చేటువంటి నిధుల ద్వారా ఆ ఎగ్జామ్ ఫీజు పే చేస్తామని చెప్పేసి మళ్ళీ లెటర్ ఇచ్చిండు. అంటే బండి సంజయ్ దాంట్లో ఫెయిల్ అయ్యిండు, ఇజ్జత్ తీసుకున్నాడు. ఇక నిన్న ఎవరైనా కిషన్ రెడ్డి, గంగపురం కిషన్ రెడ్డి కేంద్ర మంత్రి, సికింద్రాబాద్ ఎంపీ, ఈయన నిన్న లెటర్ ఒకటి రాసిండు. దీంట్లో ఎంపీ ల్యాడ్స్ నిధులని ఎక్కడ మెన్షన్ చేయలే, కానీ ఏం చేసిండు, ప్రధాన గౌరవ నరేంద్ర మోడీ గారు అందించిన అంత్యోదయ స్ఫూర్తితో నేను ప్రాతినిధ్యం వహిస్తున్న సికింద్రాబాద్ పార్లమెంటరీ నియోజకవర్గంలోని ప్రభుత్వ పాఠశాలలో 10వ తరగతి చదువుతున్న విద్యార్థులందరికీ తెలంగాణ ఎస్ఎస్సి బోర్డు పరీక్ష ఫీజును నా ఎంపీ జీతం నుండి భరించాలని నిర్ణయించారు. ఎంపీ జీతం నుండి అట, ఆయనకు వచ్చేటువంటి జీతం నుండి భరించాలనుకుని ఇది మంచి శుభ పరిణామమే. ఈయనను చూసి బండి సంజయ్ మారాలి. ఎంపీ లాడ్స్ సిఎస్ఆర్ నిధుల నుండి ఈ ఎగ్జామ్ ఫీజు ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థుల కోసం, 10th class విద్యార్థుల కోసం ఫీజు కట్టడం కాదు, ఆయనకు వచ్చే జీతం నుండి, ఆయన తీసుకునేటువంటి జీతం నుండి దాంట్లోకి వెళ్ళి పిల్లలకు ఎగ్జామ్ ఫీజు కట్టాలి. కిషన్ రెడ్డిని ఆదర్శంగా తీసుకోవాలి. ఓకే రైట్. ఇది ఇట్లా ఉంటే బీజేపీ కేంద్ర మంత్రులు ఇద్దరు అయినటువంటి వాళ్ళిద్దరూ ముందుకు వచ్చారు ఎగ్జామ్ ఫీజు కడతామని. సరే, ఆయన కేంద్ర మంత్రిగా ఆయనకు ప్రభుత్వం నుంచి వచ్చే నిధుల నుండి కడతాడా, ఆయన వ్యక్తిగతంగా కడతాడా, ఏదో మొత్తం మీద విద్యార్థుల మీద భారం పడకుండా వాళ్ళు ఎగ్జామ్ ఫీజు కడతా అన్నాడు. మరి ఇట్లా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ఎంపీలు లేరా? కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎంపీలు ఏం చేస్తున్నారు? బీజేపీ వాళ్ళే ఆదర్శంగా నిలబడుతున్నారు కదా. మరి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి 8 మంది ఎంపీలు ఉన్నారు కదా, 8 మంది ఎంపీలు మీ మీ పార్లమెంటు పరిధిలో విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నటువంటి 10వ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థులు లేరా? మరి మీరెందుకు నిర్ణయం తీసుకోలేకపోతున్నారు? ఎంపీలు ఉన్నారుగా, 8 మంది కాంగ్రెస్ పార్టీ ఎంపీలు ఉన్నారు, 8 మంది బీజేపీ పార్టీ ఎంపీలు ఉన్నారు, ఇద్దరే ముందుకు వచ్చిర్రు. 6 మంది ఎంపీలు రావాలి బీజేపీ పార్టీకి సంబంధించి, 8 మంది కాంగ్రెస్కు సంబంధించిన వాళ్ళు రావాలి, ఒక ఎంఐఎం సంబంధించినటువంటి ఎంపీ ముందుకు రావాలి. మరి కాంగ్రెస్లో ఏం చేస్తున్నారు? తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉన్నారు, వాళ్ళు అంతో ఇంతో ఆర్థికంగా ఉన్న వాళ్ళే ఎంపీలుగా గెలిచినారు. మరి విద్యార్థుల కోసం, 10th class విద్యార్థుల కోసం పరీక్ష ఫీజు కడితే ఏం అవుతుంది అనేటువంటిది ఒక్కసారి అర్థం చేసుకోవాలి. నేను ఏదో విమర్శించడానికి చెప్తలేను. 10వ తరగతి విద్యార్థులకు ఫీజు కడితే ఎంతో కొంత వాళ్ళకు భారం తప్పినట్టు అవుతుంది కదా. స్కూల్లో, గవర్నమెంట్ స్కూల్లో ఎవరు చదువుతారు? పేదవాళ్ళే. వాళ్ళకు 100, 200, 500, 1000 ఫీజు ఎంత ఉంటుందో తెలియదు. ఆ ఫీజు వాళ్ళకి హెల్ప్ చేస్తే ఎంతో కొంత గుర్తుంటుంది కదా. మీకు వచ్చేటువంటి శాలరీలోకి వెళ్ళి గుర్తుపెట్టుకుంటారు అనేటువంటిది మన ఉద్దేశం. సో ముందుగా భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి స్పందిస్తాడు. స్పందించి దీనికి సంబంధించినటువంటి ఫీజు భువనగిరి పార్లమెంటు పరిధిలో ఉండేటువంటి విద్యార్థులకు ఫీజుకు సంబంధించి స్పందిస్తాడు అనేటువంటిది మనం అనుకుంటున్నాం. ఒక్కసారి ఆయనకు ఫోన్ చేద్దాం. మనం చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి ఫోన్ చేద్దాం. బిజీ ఉన్నాడా ఏందో ఒకసారి చూసి మనం ఒకసారి ప్రతిపాదన చేద్దాం.
The number you're calling is out of network coverage.
Out of network coverage area.
The number you're calling is out of network.
MP గారు బిజీ ఉన్నారా ఏంది? ఇంకొకసారి ప్రయత్నం చేద్దాం. ముచ్చటగా 3 సార్లు చేద్దాం.
The number you're calling is out of network.
Right, out of network ఏదో బిజీలో ఉన్నట్టుండి. ఓకే, ఇబ్బంది ఏం లేదు. సరే, ఈ వీడియోనైనా చూసి భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి తన పరిధిలో ఉండేటువంటి 10వ తరగతి విద్యార్థులందరికీ ఫీజు కడతాడేమో, ఆయన జీతం నుండి, నిధుల నుండి కాదు, ఆయన జీతం నుండి కడతాడని అనుకుంటున్నాం. ఈ వీడియో ఎంపీ గారికి షేర్ అయ్యేదాకా, రీచ్ అయ్యేదాకా షేర్ చేయండి. ఒకవేళ ఎంపీ గారు స్పందించకపోతే ఆయా పరిధిలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరూ కూడా స్పందించాల్సిన అవసరం ఉన్నది.